Hello friends, welcome to my channel. Friends, నేను ఊరికి పోయినా కూడా నా చెట్టు ఇంత బాగా ఉందంటే ఓన్లీ పక్కింటి అమ్మదయ్య. నేను ఊరికి పోయినా కానీ అక్క మాత్రం నీళ్ళు అయితే బాగా పోసి చెట్టునైతే బాగా పెంచింది. దానికి పిండి నల్లి అనే పురుగు కూడా పట్టింటే మొత్తము పట్టిన పురుగు అంతా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చినదంతా తీసేస్తా వచ్చిందంట. నాకు చెప్పింది ఆల్రెడీ. ఎందుకంటే కింద వేరే చెట్లు అయితే ఉన్నవి. అవి ఏంటి అంటే ఇది గోరింటాకు చెట్లు అయితే ఉన్నవి. దాంట్లోకి పురుగు అయితే బాగా రావడం వల్ల అది ఒక్కోటి ఒక్కోటి ఎక్కుతా వచ్చి దీనికైతే పడతా వచ్చిందని చెప్పింది. అయితే ఒక్కోటి పట్టిన పురుగల్లా తీసేస్తా వచ్చినాను వచ్చిందంట అక్క అయితే. అందుకోసము చెట్టు అయితే సూపర్గా బాగా అయితే నీట్గా ఉంది. అందులో ఈ వర్షాల వల్ల ఇంకా బాగా అయితే చెట్టు అయితే బాగా వచ్చింది. దేవుడి దయ వల్ల నేను ఊరికి పోయినా కూడా అంటే ఒక నెల రెండు నెలలు ఉంటా. అందుకే నేను చెట్లు ఎక్కువ అయితే నాటుకోను. గోంగూర చెట్టు అయితే ఒక్కటే ఉంది ఫ్రెండ్స్. ఆకైతే బాగానే కాచాను కానీ ఒక్కటే కాకుండా నాకు రెండు మూడు చెట్లు ఉంటే కనుక సరిపోతుంది. అందుకే సీడ్స్ కోసం వెయిట్ చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇదే గోరింటాకు చెట్టు. చూడండి, ఆ పిండి నల్లి అనేది దానికి ఎక్కడం వల్ల నేను అందుకే తీసేసిన ఈ చెట్లు. గోరింటాకు నారు మొత్తం పెరికేసేసేసిన, ఎందుకులే అనేసి దాన్ని తీస్తే పోతుంది. మామూలుగా అయితే ఊరి నిండా గోరింటాకు చెట్లే ఉండయి, ఎందుకనేసి ఆ గోరింటాకు మొక్కలు మొత్తం పెరికేసిన లేకుండా. ఇంకా గోంగూర విత్తనాలు అయితే ఉన్నాయి. ఇంకా వేరే కుండీ తీసుకొచ్చి వేరే కుండీలో అయితే వేయాలి కొన్ని. ఒక పది పది పదహైదు విత్తనాలు అయితే ఉన్నాయి. ఇది టేబుల్ రోజ్ అనేది మొత్తం ఎందుకో వర్షానికో మరి ఏదానికో మొత్తం పాసిపోయింది. ఇంకా మళ్ళీ కొమ్మలు తీసి అయితే వెయ్యాలి. చూడండి, అదే తొట్టులో మళ్ళీ ఒక చిన్న మొక్కలు పిచ్చి మొక్కలకు అయితే పడడం జరిగింది. ఇది పిండి నల్లి. ఆ పురుగు మందారం మందారం చెట్టుకైతే చాలా ఇబ్బంది కలుగజేస్తుంది. అది పట్టిన పురుగల్లా తీసేసుకుంటా వచ్చే అది పెద్దగా ఏం ఉండదు. వారానికి ఒకసారి లేదా రెండు సార్లు మనం చెట్టును మొత్తం ఎంత పెద్ద చెట్లు అయినా కూడా చెక్ చేస్తూ ఉంటే కనుక మనకు తెలుస్తుంది. దాన్ని కొంచెంగా ఉన్నప్పుడే దాన్ని మనం చంపేస్తూ వచ్చే పెద్ద కష్టంగా ఏం ఉండదు. లేదంటే చెట్టుని చంపుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనం అప్పుడప్పుడు చెట్టుని చెక్ చేసుకుంటూ ఉండాలి.
హే.
మా చెట్టు అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్ ఇప్పటికీ దేవుడి దయ వల్ల పురుగు అయితే లేదు.
హే.
ఈ మా ఈ గోరింటాకు చెట్టుకు పట్టిన పురుగు అయితే చాలా ఇబ్బందిగా ఎక్కువ పట్టింది. మొత్తం అన్నీ తీసేసిన. వద్దు పాండమ్మ, మీరు మీ వల్ల ఉపయోగం లేదు పాండని. చూడండి ఫ్రెండ్స్, టేబుల్ రోజు అయితే మొత్తం పాచిపోయింది ఎందుకనో.
అయినా పర్వాలేదు, అవి ఒక్క మొలకున్నా కూడా మళ్ళీ గుంపులు గుంపులుగా వచ్చేస్తుందిలే అనేసి మొత్తం తీసేసిన నేను. సరే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.